హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? ఇప్పుడు వీడియో అంటే అంటే ప్రభాస్ గారు మేనత్త ఇల్లు దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా.
కుమార్ గారి ఉండేది కదండి అదే
చుట్టూ కొబ్బరికాయ తోటలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూసారా కొబ్బరికాయ చెట్లు, కంచులు ఇవన్నీ వేసేసారు వెళ్ళకుండా.
డిగ్రీ అయిపోయింది, అదే ఇంటర్ అయిపోయింది. డిగ్రీ దానికి సంబంధించింది చదవండి చదవాలంట అది వేరే.
చూసారా చాలా బాగుంది కదా. ప్రభాస్ గారు మేనత్త ఇల్లు ఫ్రెండ్స్.
ఇంజనీరింగ్ కాదు, మెడిసిన్స్ మెడిసిన్స్ సంబంధించి కుమార్ గారు బాగానే చదివాడు.
మేమైతే చాలా బతిమాలాం, లో లోనకైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్.
ఆడు చేసుకున్నాడు మెడిసిన్స్ ల్యాబ్
అందుకు బయట నుంచి వీడియో అయితే మేము చేస్తున్నాం.
పెద్దోడు.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఇల్లు అయితే చాలా బాగుందండి.
వీడు చిన్నోడేమో ఈ పాలిటెక్నిక్ రైల్వేలో ఆడు పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ ఈ చేస్తాడు కదండి మెకానిక్.
చూసారా ప్రభాస్ గారు మేనత్త ఇల్లు ఫ్రెండ్స్ ఇది. మీకు చెప్పగానే ఈ ఇల్లు తెలుసుగానే వెంటనే వచ్చాం ఫ్రెండ్స్ వీడియో తీయడానికి.
అది కంప్యూటర్ అవి కొట్టడం అంట. ఆడు మళ్ళీ ఈవినింగ్ చెప్తాడు. వీడికి చేస్తున్నాను పని చేస్తున్నాను చెప్పేస్తాడు జాబ్ వీడికి.
చూసారా ఎంత బాగుందో, చూసారా ఒక కారు కూడా ఉంది అది చూసారా.
వీడికి కరెంట్ పని, కరెంట్ పని, కంప్యూటర్ అంట, కంప్యూటర్లో చేయడం అంట. రైల్వేలో కానీ ఇంకెక్కడ కానీ ఏ చెప్తాడే బండి మెకానిక్
అలాగే ఒక కారు కూడా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లే.
కంప్యూటర్లో కొట్టాలి.
ఈ వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా వచ్చింది మా వీడియోస్.
అలాగే.